శ్రీమాత్రే నమః. అందరూ శ్రద్ధగా వినండి. ప్రకృతి అంటేనే మాయ, అదే సనాతన బ్రహ్మమని తెలుసుకోవాలి. అంటే శాశ్వతమైన, అక్షరమైన, సత్యమైన ధర్మం. రాళ్లతో గాని, కలపతో గాని, మట్టితో గాని దేవీ ఆలయం నిర్మించినట్లయితే వెయ్యి తరాల పూర్వీకులు కూడా సంతోషంగా సుఖంగా ఉంటారు. ఆ విధంగా అమ్మవారి గుడి కట్టించిన వాళ్ళు సాలోక్యం పొందుతారు, అంటే భగవంతుడితో కలిసి ఉంటారు. అమ్మవారి మందిరంలో శ్రీచక్రాన్ని కూడా స్థాపించినట్లయితే వారికి కోటి రెట్లు ఎక్కువ ఫలం కలుగుతుంది. పంచాయతన మధ్యంలో అమ్మవారిని పూజించిన వారికి కలిగే ఫలం వర్ణించి చెప్పగలవారు ఈ సృష్టిలోనే లేరు. పంచాయతనం అంటే ఐదుగురు దేవతలతో శోభిల్లే ఆలయము. సూర్యుడు, శివుడు, విష్ణువు, గణపతి, అమ్మవారు, ఈ ఐదుగురు పంచాయతన దేవతలు. మధ్యలో అమ్మవారిని ఉంచి వరుసగా విష్ణువు, శివుడు, గణపతి, సూర్యుడు విగ్రహాలను ఏర్పాటు చేస్తారు. దీనినే దేవీ పంచాయతనం అంటారు. చాలా వరకు పంచాయతనం ఒకే గర్భగుడిలో ఉండేలా నిర్మిస్తారు. శివనామమును కోటిసార్లు జపించే కన్నా అమ్మవారి జపం చేయడం వల్ల కోటి రెట్లు ఫలం కలుగుతుంది. మహామాయ అయిన ఆ తల్లి అనుగ్రహం ఉండాలే కానీ అసాధ్యం అన్నదేది ఉండదు. ఎవరైతే ఈ పరభట్టారికను ఆరాధిస్తారో వాళ్ళందరినీ దేవీ గణాలుగా గుర్తించాలి. లేచినా, కూర్చున్నా, పడుకున్నా, పని చేసుకుంటున్నా కూడా ఉమా ఉమా అని స్మరించే వాళ్ళు ఖచ్చితంగా దేవీ గణాల్లోని వాళ్లే. రోజు అమ్మవారి గుడికి వెళ్ళి అర్చించే వారిని ఎనలేని కరుణతో అనుగ్రహిస్తుంది అమ్మవారు. అమ్మవారి దివ్యమంగళ విగ్రహాన్ని స్థాపించి మధుఘృతాలతో స్నానం చేయించిన వారికి అఖండమైన ఫలం లభిస్తుంది. అగరుచందనం, కర్పూరం, జటామాంసి, తుంగముస్తులు చూర్ణం చేసి కలిపిన నీళ్లతోనూ ఒకే రంగు గల ఆవుల యొక్క పాలతోనూ అభిషేకం చేసి నైవేద్యం సమర్పించి ఆవు నేతితో తడిసిన ఒత్తులతోనూ కర్పూరంతోనూ నీరాజనాలిచ్చి షోడశోపచారాలతోనూ పూజించాలి. కృష్ణాష్టమి నాడు కానీ, నవమి నాడు కానీ, అమావాస్య నాడు గాని, పంచపర్వములందు గాని దేవీ సూక్తం లేదా శ్రీ సూక్తం విధిగా లేదా మూలమంత్రాయుతంగా దాత్రి గంధ పుష్ప పత్రాదులతో అర్చించినట్లయితే అమ్మవారు ఎంతో ఆనందిస్తుంది. చైత్రశుద్ధ తదేనాడు భవానీ వ్రతం చేయాలి. ఆ రోజు ఉమాశంకరులను పూజించి డోలోత్సవం చేయించాలి. కుసుమ కుంకుమ వస్త్ర కర్పూరాగారు చందన ధూప దీప నైవేద్య పుష్యమాలికలతోనూ సువాసన ద్రవ్యములతోనూ దేవిని అలంకరించి అర్చించాలి.
అర్చించిన తర్వాత మహామాయా స్వరూపిణి అయిన శ్రీదేవికి డోలికోత్సవం జరిపించాలి. వైశాఖ శుద్ధ తదే రోజున అంబికా వ్రతం ఆచరించి మల్లికా, మాలతి, మందార, బంధూక, పంకజ జపా పుష్పాలతో గౌరీ శంకర్లను పూజిస్తే మనోవాక్కాయ కర్మలతో చేసిన కోటి జన్మల పాపాలు నశిస్తాయి. జ్యేష్ఠ శుద్ధ తదే రోజున దేవీ పూజ చేస్తే సిద్ధించనివంటూ ఏమీ ఉండవు. ఆషాఢ శుద్ధ తదేనాడు అమ్మవారికి రథోత్సవం చేయించాలి. శ్రావణ భాద్రపద శుద్ధ తదయల్లో అమ్మవారిని ఆరాధించి పరమాన్నం మొదలైన పిండి వంటలు నివేదించిన వారు ధైర్యవంతులై పుత్ర పౌత్రాభివృద్ధి కలవారై అంతంలో అమ్మవారి లోకం చేరుతారు. అశ్వయుజ శుద్ధపక్షంలో నవరాత్రోత్సవాలు చేస్తే సర్వవాంఛలు తీరుతాయి. కార్తీక మార్గశిర పుష్యమాసాల్లోని శుద్ధ తదియల్లో లోహిత వర్ణం గల కరవీరాది కుసుమాలతోనూ సుగంధ ధూమాలతోనూ పూజిస్తే సమస్తమైన మంగళాలు కలుగుతాయి. సౌభాగ్యాన్ని కోరుకునే స్త్రీలందరూ ఈ వ్రతాన్ని ఆచరించాలి. విద్య, డబ్బు, పుత్ర సంతతులను ఆశించేవారు, అభివృద్ధిని కోరే పురుషులు కూడా ఈ వ్రతం చేయాలి. ఫాల్గుణ మాసాల్లో వచ్చే శుద్ధ తదియల్లో దేవీ పూజ చేస్తే అమ్మవారు సంతోషించి సర్వ సౌభాగ్యాలు ప్రసాదిస్తుంది. అత్యంత పుణ్యవర్ధిని, శివభక్తి వివర్ధిని అయిన ఈ ఉమా సంహిత శ్రవణ పఠన స్మరణలు అత్యంత పుణ్యదాలు. ఏ భూత ప్రేతాలు పీడించవు. పుత్ర పౌత్రాది సకల సంపత్తులు కలుగుతాయి. అమ్మవారి కటాక్షం పొందడానికి ఎంతో శ్రద్ధ భక్తులతో అమ్మను పూజించాలి, ఆరాధించాలి. మనకున్న మంచి లక్షణాలే మనకున్న ఐశ్వర్యం. సత్ప్రవర్తన, సత్యనిష్టతో మెలగడం వలన అమ్మ కటాక్షం తప్పకుండా ఉంటుంది. మానవ జీవితాలను, ప్రపంచాన్ని శాసిస్తున్నది ధనం. అమ్మవారి అనుగ్రహం ఉన్న చోట ధనానికి కొదువ ఉండదు. అందుకనే ధనలక్ష్మిని ప్రసన్నం చేసుకోవటానికి ఎన్నో వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. లక్ష్మీదేవి చంచల స్వభావం కలది అని చెప్తారు. ఏ ఇంట అధర్మం ఉంటుందో, ఏ ఇంట కలహాలు దుర్భాషలు ఉంటాయో, ఏ ఇంట శుచి శుభ్రత లేకుండా ఉంటుందో అటువంటి ఇంట లక్ష్మీదేవి కొలువుండదు. తమ ఇంట అమ్మవారు కొలువై ఉండాలంటే భక్తి శ్రద్ధలతో ఆరాధన చేయాలి. సత్కార్యాలకు, దాన ధర్మాలకు ధనాన్ని వెచ్చించడం శుభకరం. మానవుల జీవితం సుఖంగా సాగాలంటే అన్ని విషయాల్లోనూ ఆ అమ్మవారి కరుణ కటాక్షాలు ఎంతో అవసరం. ఎల్లప్పుడూ సత్ప్రవర్తనతో సత్యధర్మ మార్గాన నడిచే వారి ఇంట లక్ష్మీదేవి ఎప్పుడూ కొలువై ఉంటుంది. లలితా రహస్యనామ స్తోత్రాన్ని ఉదయం వేళలో పఠించాలి. సాయంత్రం ప్రదోష వేళలో పారాయణ చేయాలి. ముఖ్యంగా సంక్రాంతుల్లో, విషువత్ కాలాలలో, కుటుంబంలోని వారు పుట్టిన నక్షత్రాల్లో, నవమి, చతుర్దశి, శుక్లపక్ష శుక్రవారాల్లో లలితా స్తోత్రం చేయడం విశిష్టం.
ప్రతి పౌర్ణమి నాడు చంద్రుల్లో లలితాదేవిని ధ్యానించి పంచోపచారాల చేత పూజ చేసి సహస్రనామాలను పఠిస్తే ఆరోగ్య లాభం, ఐశ్వర్య వృద్ధి కలుగుతాయి. జీవితంలో ఒక్కసారైనా అలా చేసిన వారికి గంగా మొదలైన సర్వతీర్థాల్లోనూ స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. కోటి లింగాలను ప్రతిష్ఠించిన పుణ్యం వస్తుంది. సూర్యగ్రహణ సమయంలో కురుక్షేత్రంలో గోదానం చేసిన ఫలం దక్కుతుంది. ఆరు నెలల పాటు స్తోత్ర పారాయణం చేసిన వారి ఇంట లక్ష్మి స్థిరనివాసం చేస్తుంది. నెల రోజుల పాటు రోజుకు మూడు సార్లు చొప్పున పారాయణం చేస్తే విద్యాభివృద్ధి కలుగుతుంది. ధనం, భోగం, మోక్షం ఏది కోరిన వారికి అది లభిస్తుంది. లలితా సహస్రనామాల్లో ఒక్క నామమైనా జపించిన వారి ఘోర పాపాలు సైతం నశిస్తాయి. నిత్య కర్మలు చేయకపోవడం, నిషిద్ధ కర్మలు చేయడం వలన కలిగిన పాపాలు కూడా నశించిపోతాయి. సహస్రనామాలను నిత్యం పఠించే భక్తుల సకల కోరికలను లలితాదేవి ప్రీతితో నెరవేరుస్తుంది. మంత్రాలలో శ్రేష్టమైన మంత్రం లలితా సహస్రనామం. గొప్పది శ్రీచక్రార్చన. శ్రీ లలితా సహస్రనామ పారాయణ భాగ్యం గొప్ప తపస్సంపన్నులకు మాత్రమే లభించే వరం. మోక్షపథగామి అయి జన్మరాహిత్యాన్ని పొందే నరుడు చివరి జన్మలో శ్రీ విద్యోపాసకుడవుతాడు. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తాడు. అమ్మవారి ప్రతిరూపం ఒక దివ్యతత్వాన్ని తెలియజేస్తుంది. మరీ ముఖ్యంగా అమ్మవారి కరుణ కటాక్షాలు పొందాలంటే మంత్రం పూజలకు మించిన అద్భుతమైన మార్గం ఏడవటమని చెప్తారు. దుర్మార్గుడు హింసించి సాధిస్తాడట, రాజు దండించి సాధిస్తాడట, పిల్లలు ఏడ్చి సాధిస్తారు అని చెప్తారు. అలా అమ్మవారికి దయ కలగాలంటే గొప్ప విద్య ఏడుపు. అమ్మ మంత్రానికి లొంగదు, ఏడుపుకి లొంగుతుందని అంటారు. అందుకే ఆడవారు ఏడిస్తే తట్టుకోలేరు అమ్మవారని అంటారు. శ్రీరామకృష్ణ పరమహంస అయితే అమ్మవారిని ఏడ్చి సాధించారట. కొందరికి అమ్మ అని తలుచుకోగానే కన్నీళ్లు వస్తాయట. అలాంటి వారివి గొప్ప జన్మలు. సర్వేజన సుఖినో భవంతు.